తామర పువ్వు వెనుక దాగి ఉన్న అత్యంత శక్తివంతమైన భక్తి కథ తెలుసా? ఇది శ్రీమహావిష్ణువు కథ. ఒకానొక సమయంలో మహావిష్ణువు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి వెయ్యి తామర పువ్వులతో పూజ చేయాలని సంకల్పించారు. మహాభక్తితో పూజ చేస్తుండగా ఒక్కసారిగా ఒక తామర పువ్వు మాయమైంది. విష్ణువుకు తీవ్రమైన ఆవేదన కలిగింది. పువ్వు తక్కువైందని పూజను ఆపడం ఆయనకు ఇష్టం లేదు. అందుకే తన కళ్ళు తామర పువ్వులా అందమైనవి కాబట్టి ఆయన తన ఒక కంటినే పెరికి దానిని ఆఖరి పువ్వుగా పరమశివుడికి సమర్పించారు. ఆ అపారమైన భక్తికి, ఆ త్యాగానికి శివుడు కరిగిపోయాడు. వెంటనే ప్రత్యక్షమై విష్ణువుకు తన అద్భుతమైన ఆయుధం సుదర్శన చక్రాన్ని బహూకరించారు. అందుకే మీ ఇంట్లో లేదా మీ మనస్సులో ఈ తామర పువ్వు పవిత్రతను నింపుకోండి. ప్రతిరోజూ శుభమే జరుగుతుంది. లక్ష్మీదేవి ఆసనం, బ్రహ్మదేవుని జన్మస్థానం ఈ కమలమే. బురదలో ఉన్న అంటని స్వచ్ఛత దీని ప్రత్యేకత. అందుకే అమ్మవారి పూజలో కమలం సమర్పించడం సర్వశ్రేష్టం. ఇది మన మనస్సుకు శుభాన్ని, సంపదను, ప్రశాంతతను అందిస్తుంది. మీ జీవితంలో శుభం కలగాలంటే ఈ దివ్య పుష్పాన్ని ధ్యానించండి.